నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఒక ఫ్రెండ్ ములగ చెట్టు మాది కాయలు కాయట్లేదు, పూత రావట్లేదు, ఏదన్నా సలహా చెప్పండి అంటున్నారండి. నేను ఏది చెప్పినా కిచెన్ వేస్ట్ కాడికే వస్తాను. కానీ అది కూడా లేనివారు పసుపులు ఎరువు కానీ, పసుపులది బాగా పాత పెంట అయితే బాగా పనికొస్తుందండి ఆ ఎరువు కానీ, లేదా మనం ఇప్పుడు మార్కెట్లో జీవన ఎరువులు వస్తున్నాయి, అలాంటివి ఏవైనా కానీ ఏదో ఒకటి ఇవ్వాలండి. ఇవ్వకపోతే పూత అయితే రాదు. నేనైతేనండి చాలా సింపుల్గా పచ్చి కిచెన్ వేస్ట్ తెచ్చి నేను మొక్కకైతే పెడతానండి దూరంగా. ఇంత పెద్ద సైజు కుండీకి, ఈ సైజు కుండీ ఉందనుకోండి అవ్వదు కదండి. అలాంటి పువ్వుల మొక్కలకే నేను తయారు చేసి వేసుకుంటూ ఉంటాను. అయినా సరే ఒక్కొక్క ఉల్లిపాయ కానీ టమాటా కానీ పెడుతూ ఉంటాను. ఇలా దీనికైతేనండి ఎలా చేస్తే మనకి పువ్వులు బాగా పూస్తాయో నేను వీడియోలో చెప్తూ, మనం ఎప్పుడూ కూడా బయో ఎంజైమ్ చేయలేదండి, కానీ ప్రతిరోజు చేస్తున్నాం నా స్టైల్లో. అది మీకు తెలుసు కదా, మన ఇంటి బూస్టు. 3 రోజులు బూస్ట్ని 3 రోజులు మన కిచెన్లో వచ్చిన నీళ్ళన్నీ ఊరబెట్టి దానికి 5-6 లీటర్లు నీళ్ళు కలిపి మొక్కలకి ఇచ్చేస్తే అదే బయో ఎంజైమ్లో ఉన్నవి దాంట్లో కనీసం 50% ఉంటుందండి. కానీ బయో ఎంజైమ్ చేసుకుంటే 3 నెలలు సమయం పడుతుంది. దానికి 3 నెలలు ప్రాసెస్ చేసుకోవాలి కదా, అందరికీ తీరుబాటు ఉండదు కదండి. నాకైతే తీరుబాటు ఉందని మీ అందరికీ చెప్తే ఎలా? అంతే, ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేద్దామండి. మన తోట కూడా కొంచెం పెద్దదయింది కదా, చేసి పక్కన పెట్టేద్దాం, ఎప్పుడోకప్పుడు అవసరమైనప్పుడు వాడుకుందాం, సరేనా అండి? అయితే ముందుగా మనం బయో ఎంజైమ్ చేసేద్దామండి. నేను అరటి పువ్వులతో ఒకటి చేస్తున్నానండి, ఒకటి కమలా పండు తొక్కలతో ఒకటి చేస్తున్నాను. కమలా పండు తొక్కలు కానీ నిమ్మ తొక్కలు కానీ నారింజ కానీ ఏవైనా పర్వాలేదండి. కమలా పండు తొక్కలు 300 గ్రాములు తీసుకున్నానండి. తీసుకుని చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాను. ఇవి పచ్చివే అయితే నాకు ఇంకా తొక్కలో సరిపోకపోతే 2 కాయలు అయితే ఒలిచేసానండి. ఇవి చేయటానికే నేను ఇవాళ ఇవి కొన్నాను. చూసారా, ఇలా ముక్కలు చేసేసుకున్నానండి. ఒక డబ్బాలో 1 లీటర్ నీళ్ళు తీసుకుందామండి. చూసారా, 300 గ్రాముల నేను అరటి పువ్వులు తీసుకున్నానండి. అరటి పువ్వులండి మనకి మొక్కల పువ్వు పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అరటి చెట్టు కాండం కానీ అన్నీనండి, ఆకులు, కాండం, బొంద, ఇలాంటి పువ్వులు ఇవన్నీ కూడా చెట్లు పువ్వులు పూయటానికి పనికొస్తుందండి. ఈ చెట్టు ఇది ఉంది కదండి పువ్వు, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని నేను పెద్ద కుండీల్లో ఇలా చిన్న గొయ్యి తీసి కప్పెడేసుకుంటానండి. అంతే, ఇవి మన మొక్కలకి ఎన్నో పోషకాలు వస్తాయి. అయితేనండి మనం పువ్వులైతే 4-5 రోజులు అయిపోయిన వల్లనే కొంచెం రేకలు నల్లగా అయినాయండి, అయినా పర్వాలేదు, మనం వేసేయచ్చు. ఈ ఆకు కూడా వేసేయచ్చు. కానీ ఇక్కడ మనకు ఉన్నాయి కదండి పువ్వులు, అందుకే నేను ఇది కంపోస్ట్లో వేసుకుందాం. ఈ తొక్కలనండి మనం ఇలా చేసుకున్నదే మన మొక్కలకే కాదండి, మనకి ఫ్లోర్ క్లీనింగ్ కూడా ఇది వాడుతున్నారని మన ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు. ట్రై చేద్దామండి. నేను చేసేది ముఖ్యంగా ఇప్పుడు దానికోసమే. మొక్కలకైతే మనకి బనానా తెచ్చి చేసిందే ఉంది మన దగ్గర. చూసారా, మంచి సువాసన ఎంత బాగా వస్తుందేనండి. ఇదేమో పాలుతో చేసిన ల్యాబు. తర్వాత మీకు బెల్లం చూపించలేదు కదండి, ఇది 200 గ్రాములు బెల్లం అండి. నింపుగా వేస్తే పావు కేజీ ఇది కొలత. 100 గ్రాములు ఒకదానికి, 100 గ్రాములు ఇంకో దానికి. 1 లీటర్ నీళ్లు వేసానండి డబ్బాల్లో, అంతేనండి. ఇవన్నీ మనం ఇందులో వేసేద్దాం. ఈ కమలా తొక్కల్లో నేను ఇది కూడా తూకం మీద తెచ్చానండి. ఈ కాయ తొనలు పాడైపోయినాయి, ఇవి కూడా వేసేద్దాం. మనకి నిమ్మకాయలండి మంచి సవగ్గా వచ్చినప్పుడు లేదా పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, అవైతేనండి ఇంకా బాగా ఉపయోగపడుతుందండి పోర్ క్లీనింగ్కి, షాంపూకి కూడా. షాంపూ కూడా ఇలాగే వాడుకుంటున్నారు చాలామంది. చాలా మంచి రిజల్ట్ అయితే నిమ్మకాయలతో చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. మన మొక్కలకే సిట్రోజిన్ కావాలండి. ఈ పులప కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది బెల్లం వేయటం వలన కూడా. చూసారా, 200 గ్రాములు తీసుకున్నానండి. అంటే మనం సరి సమానం వేసేద్దాం. చాలా కష్టమయ్యేలాగుంది. ఇదిగోనండి, ఇది కరెక్ట్గా మనకి 90 రోజులు ఉండాలి. మనం ఇదివరకే చేసుంటే ఒక నెల రోజులకే అవుతుందండి. కానీ మనం ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి దీన్ని 90 రోజులు ఉంచవలసిందే. అయితే మనం మూత ఎలడుపు అంటే ఇలాంటి డబ్బాల్లో చేసుకోవచ్చండి, కానీ బయటికి గాలి వెళ్ళిపోతూ ఉంటుంది, అలా వెళ్ళకూడదు. ఇది తయారయ్యేదే గ్యాస్ వల్ల అండి. దీనికి గ్యాస్ ఉత్పత్తి అవుతుందండి. ఈ గ్యాస్ వల్లే దీంట్లో ఎంజైమ్ తయారవుతుంది. మనం ఎప్పటికప్పుడు బయట పోయిందనుకోండి దీని ఉపయోగం లేదు. అందుకని మనం దీన్ని ఇలా గట్టిగా బిగించేయాలి. అస్సలు ఇంత ఊపిరి కూడా జరపకూడదు దీనికి. చూసారా, ఇలా మనం ప్రతిరోజు మూత అయితే ఓపెన్ చేయాలండి. నెమ్మదిగా ఇలా ఓపెన్ చేసి గ్యాస్ ఒక్కసారి వదిలేసి మనీ బిగించేయాలి. మనం ఇలా ఒక నెల రోజులు వస్తుందండి, అంతకు మించి అయితే గ్యాస్ అయితే రాదు. అయితే మనం దీన్ని నీడనే పెట్టాలండి, ఎండలో పెట్టకూడదు.
ఇలా ఇలా గట్టిగా బిగించేసానండి. చూసారా, మనకి ఈ మాత్రం గాలి అయితే ఉండాలి. మనం 3 వంతులేమో మనం కమలా తొక్కలు వేసామండి, 1 వంతు బెల్లం వేసాం, 10 వంతులు నీళ్ళు పోసాం. అంటే లీటర్ నీళ్లు పోసాం, 300 గ్రాములు తొక్కలు వేసాం, 100 గ్రాములు బెల్లం వేసాం. ఇంతేనండి. తీసుకున్న డబ్బా ఏమో 2 లీటర్ల డబ్బా తీసామండి. చూసారా, మనకి ఇవన్నీ కలిసి 40, 50, 150 అయింది కదండి. మనకి ఇంకా ఇక్కడ 50% ఉంది 200కేనే. ఇది చూసారా, ఇది అరటి పువ్వు ఎందుకు తీసిందనంటే అండి, ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు, అరటి పండు తొక్కలు కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నా దగ్గర ఉన్నాయండి, ఇవి కూడా వేసుకోవచ్చు, కూరగాయ తొక్కలు చేసుకోవచ్చు. మనం ప్రతిదీనండి ఏ చేసుకున్నా ఫ్రెష్ చేసుకుంటే మంచిది. ఇవి గాలి పోయిందనుకోండి, ఇది మనకి తయారవ్వదండి, ఈ గాలితోటే తయారవుతుంది. అందుకే మనం మూత చిన్నదున్న తీసుకోవాలి. పెద్ద మూత అయితేనండి మనకి ఇందులో గాలి బయటికి పోయి మనకి రెడీ అవ్వదు. అలా అని గాజు కాయ పెట్టామనుకోండి, కాయలు పేలిపోయే అవకాశం ఉందండి. అందుకే మనం గాజు కాయలు అయితే ఉపయోగించుకోకూడదు. ఇలా చిన్న మూత ఉన్నది, ఇంత ఖాళీ ఉండవలసిన, ఇంత ఖాళీ అయితే ఉండాలండి. ఈ మాత్రం ఖాళీ ఉంటేనే ఇందులోంచి మనకి గ్యాస్ రిలీజ్ అవి ఇందులో ఉండి మనకి బయో ఎంజైమ్ తయారవుతుంది. చూశారు కదా, మనకి ఇంతగా సులువైన పద్ధతి మన ఇంటి బూస్ట్ అండి. అది 50% అన్నా రెడీ అవుతుంది, చాలండి. మనకి ఊరికనే వచ్చినవి కదా. ఇది అయితే 3 నెలలు ప్రాసెస్ అండి. ఇది మనం ఒక్కసారి తయారు చేసుకుంటే అక్కడి నుంచి ఇందులో ఉన్నది కలుపుకుంటూ నెల రోజుల్లోకే రెడీ అయితే అవుతుందటండి. ఇది పురుగులకి పనికొస్తుంది, మనం మొక్కలకి పూతకు ఉపయోగపడుతుంది. పూత పూస్తేనే కదా కాయలుగా మారతాయి మనకి. ఇప్పుడు మనకే ఒకటి పాలతో రెడీ అయింది, ఇంకోటి మనకి అరటిపళ్ళు జ్యూసు. ఈ 4 మన తోటలో నిలవ ఉన్నట్టండి, కంపోస్టులు కాక. ఎండిపోయిన వాటికి ప్రాసెస్ మన దగ్గర వేరే ఉంది కదండి. మనం ఇప్పుడండి ఇది ఉంది కదండి, కాస్త ఒక స్పూన్ అండి లీటర్ నీళ్ళకి, ఇంతే. తడి తగలనివ్వకూడదండి, మనకి నిలవ ఉంటుంది బయటే. ఇది అరటి పళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. నాకు ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇది చేయనండి నేను, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, నేను అవి చేస్తూ ఉంటాను. అరటి పువ్వులు ఉన్నాయి కదండి, ఈ అరటి పువ్వుల్ని కోసి మనం ములగ చెట్టుకి వేద్దామండి. ములగ చెట్టు ఇప్పుడు పూత వచ్చింది, మనం ఇవ్వటం వలన మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఇవి మనం ఎంత కష్టపడి ఇవి చేస్తున్నాం కదండి, ఇవేమీ చేయకుండానే నేను మా తోటను పెంచానండి. ఇలాంటివి నేను అందించి ఇవి మీకు ఎందుకు చూపించానంటే అండి, అందరికీ ఖాళీ ఉండదు కదండి, వారికి కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇవి చేస్తున్నాను. మరో విషయం అండి, చేయటానికి కారణం ఇంకోటి ఉంది. మనం లంకలోని పచ్చిమిరపకాయ మొక్కలు వేసాం కదండి, అవి ఇంతంత మొక్కలు వచ్చాయటండి. నేను చూడటానికి వెళ్ళలేదు, అవి ఎలా ఉన్నాయో బుజ్జిముండలో వెళ్ళి వాటికి పూత సమయంలో ఇవి వేయొచ్చు కదా, చేసి ఉంచుకుంటే మంచిది కదా, అందుకే తయారు చేశానండి. నిజం చెప్తున్నాను. మనం పూత సమయంలో కొట్టామనుకోండి విపరీతమైన పూత వచ్చి కాపు వస్తుందండి. నేల మీద కూడా మనం పోషకాలు ఇస్తేనే బతుకుతుంది. ఇవన్నీ కూడానండి ములగ చెట్టులో మనం గొయ్యి తీసి కప్పెట్టేసుకోవచ్చు. మనం ఇలా చిన్నది కదిపి చిన్న గొయ్యి తీస్తే చాలండి, మనకే వానపాములు ఇలా వస్తూ ఉంటాయి. చూసారా? మనం తర్వాత ఈ ములగ చెట్టు ఉంది కదండి, ఈ ములగ చెట్టుకండి మనం ఇప్పుడు బయో ఎంజైమ్ చేసాం కదండి, ఆ బయో ఎంజైమ్కి మించి ఉంటుందండి. మించి అంటే మించి కాదులేండి. చూసారా, మన ఇంటి కిచెన్ వేస్టు, తర్వాత కడుగు, మినప కడుగు, చూసారా, మినప కడుగు, గ్రైండర్ కడిగిన నీళ్ళు, మనకే కడుగు నీళ్ళు, తర్వాత పప్పు కడిగిన నీళ్ళు, ఇవన్నీనండి. ఈ నీళ్లు సగానికి అయినాయండి. కనవా సగం నీళ్లు వేసి తెచ్చాను. ఈ నీళ్ళు మనం నేరుగా కూడా వేసేయచ్చు. అలానే అరటి పువ్వు, ఇప్పుడు అరటి పువ్వు కోసాను కదండి, ఈ పువ్వును కూడా వేసేస్తున్నా. వేసేసి మనం మట్టినైతే ఇలా కప్పేద్దాం. చెట్టుకి చాలా దూరంగా ఉందండి, దగ్గరగా మాత్రం వేయొద్దు. చూసారా? ఇప్పుడు మనం అరటిపండు జ్యూస్ కలిపాం కదండి నీటిలోని, ఆ నీళ్ళు ఇలా వేసేద్దామండి. ఇప్పుడు మనకే పోయాలి అనుకున్న ప్రతి మొక్కకి నీళ్ళైతే వేయొచ్చు. చూసారా, అరటి మొక్కకే అరటి పువ్వు వేస్తున్నాం, బాగుంది కదా. ఇలా వేసి ఈ మనకి ఇది ఉంది కదండి బూస్టు, అది ఇలా ఇచ్చేద్దాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా చాలా పలసగా ఇవ్వాలి. అరటి చెట్టు పెరగాలి అంటే పక్కనున్న పిలకలనే పెంచకూడదు. దాన్ని కూడా ఈ మొక్కలకే అందించేద్దాం. ఇలా ప్రతిరోజు వచ్చిన దాన్ని 3 రోజులు ఉంచి మనం మొక్కలకు అందించామనుకోండి, ప్రతిరోజు మన ఇంట్లో బయో ఎంజైమ్స్ లాంటివి మనకి రెడీ అవుతూనే ఉంటాయి. ఇవి వేయటం వల్లనండి మా మొక్కలు చాలా హేపుగా హెల్దీగా ఉంటున్నాయి. చక్కటి పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, అరటి చెట్టు తొందరగా పెరగాలని ఉందండి.
ఈ ములగ చెట్టు అండి ఇప్పుడు పూతకొచ్చిందండి. పూత ఓసారి వచ్చింది, నేను ఆకులైతే తీసేసాను, పూత కొమ్మలు నిరిచేసాను. ఇప్పుడు వచ్చిన కొమ్మల్నే ఉంచుతానండి. చూసారా, ఈ ఆకు ఎంతో విలువైందండి. 300 రోగాలని నయం చేసే ఆకు మనకే ములగాకు. ఈ ఆకుని మన మొక్కలకి అందించామంటే ఎన్నో పోషక విలువలు అందుతాయండి. మనము వండుకోవచ్చు. ఇలా ఆ మొక్కకే నేను అందించేస్తున్నాను. ఇంతేనండి. ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. మరి ఇంకా కాయలు అయితే కాస్తుంది. ఇదిగోనండి పూత. ఒక్కొక్క కాడానండి ఈ చెట్టు లావు ఉంటుంది, 1 మీటర్ ఉంటుందండి. నాకు ఇప్పటికి 4 కాళ్ళు అయితే కాసింది, ఇక కాస్తుంది. మా మొక్కలు ఎలా పెరగటానికి కారణం అండి ఇదేనండి. చూసారా, ఇది అరటిపండు జ్యూసు. అదేనండి బయో ఫర్మెంటెడ్ జ్యూసు. ఇది మన కిచెన్ వేస్ట్ నీళ్ళు. ఈ నీళ్ళకి మనం 4 వంతులు నీళ్ళు కలిపేసుకుని ప్రతి పూత పుయ్యాలి అన్న ప్రతి మొక్కకే వేస్తూ ఉంటాను. ఇదేనండి నా సీక్రెట్. నేను ఎప్పుడు ఇవేమి ఇచ్చిన మొక్కలు ఇలా ఉండటానికి కారణం ఇయ్యే. అయితే ఎంత పలసగా వేసుకుంటే అంత మంచిది. చూసారా, చేతిలో వేసి చూపిస్తాను మీకు. ఇగోనండి, ఇంతే. ఈ నీళ్ళు అన్ని వాటికి ఇచ్చేద్దాం. వేసేస్తున్నాను. మీ డౌట్ తీరిందా అండి? ఇలా ఈ ములగ చెట్టు కూడా ఇప్పుడు పూతకైతే రెడీ అవుతుందండి. యాపిల్ బీర్ చెట్టు అయితే ఒక్క కాయ ఉందండి, కోసేస్తున్నాను. చెట్టు అయితే చిగురులు వస్తుంది. కంపోస్ట్ తయారు చేస్తున్నాం కదండి, ఎంత బాగా అయిపోయిందో చూడండి. కర్రలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు కావాలంటే కూడా కాస్త తీసుకుని మొక్క పెట్టుకోవచ్చు. మనీ మనకు తొందరగా పూత రావాలి అన్నా, కాయలు కాయాలి అన్నా మనం చక్కగా ఇప్పుడు తయారు చేసుకున్నవి ఏదో ఒకటి ఇలా వేస్తే చక్కటి పూత అయితే వచ్చేస్తుందండి. చూశారు కదా ఎంత బాగుందో. చూశారు కదండి, 1 లీటర్కే ఒక మూత వేసుకుంటే సరిపోతుంది. ఇంత సులువుగా మనం ప్రతిరోజు చేసుకునేదేనండి. కాకపోతే దీన్ని ఒక 3 నెలలు దాచుకోవాలి అంతే. మీకు ఇలాంటి చెట్లకి ఇలాంటివి వేస్తే మనకి పువ్వులు పుయ్యటానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.